హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి గురువారం అండి. గురువారం స్పెషల్ ఏంటి అని అంటున్నారా? ఇదేం లేదండి, ఈరోజు వచ్చేసి పెద్దరాత్రి. ఈరోజు రాత్రంతా జాగారం చేసి నమాజులు అయితే చదువుకుంటున్నారనమాట అందరూ. అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా నైట్ అందరూ నమాజ్కి వెళ్ళాలి కదా, అంతకన్నా ముందు వాళ్ళు ఇంటికి వచ్చే ముందే రైస్ ఏదైతే ప్రిపేర్ చేద్దామని నేను అమ్మ అయితే బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే మెయిన్ పండక్కి చేయకపోయినా ఈరో ఈ పెద్దరాత్రికి అయితే చేయాలి కంపల్సరీ. స్వీట్ ఐటమ్స్ కూడా చేయాలన్నమాట. స్వీట్ ఐటమ్స్ అలాగే బగారా బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అయితే చేద్దామని ఈరోజు డిసైడ్ అయిపోయి మొత్తం అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా వెజిటేబుల్స్ కూడా కట్ చేసేస్తుంది మా అమ్మ అయితే. ఇక్కడైతే కొంచెం కొబ్బరి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాము పీసెస్గా. ఇంకొకటి ఏంటంటే కర్రీ మామూలుగా సింపుల్గా అయితే చేసేస్తున్నాము, అంత హడావుడి ఏం లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడదామని అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము అయిపోయిందండి. అందుకే అప్పటికప్పుడు పట్టి రైస్ అనేది చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది బగారా రైస్. అందులోకి అయితే నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ అలాగే ఒక రై ఒక గ్లాస్ అనేది మసూరా బియ్యం అయితే తీసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఈ పెద్దరాత్రికి చాలామంది స్వీట్ ఐటమ్స్ అనేవి ప్రిపేర్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్వీట్ ఐటమ్ అనేది చేస్తారండి. మేమైతే సేమియా ప్రిపేర్ చేస్తున్నాము స్వీట్ ఐటమ్ అయితే. నేను కూడా అనుకున్నాను ఏదైనా స్వీట్ డబల్ కా మీఠా లేదా గులాబ్ జాము ఇంకొకటి ఏదైనా చేద్దామని. కాకపోతే ఏంటంటే ఇంకా పిల్లలైతే షాప్ నుంచి త్వరగా రాలేదు, ఇంకా అప్పటికప్పుడు లేట్ అవుతుందని ఇంకా ఇంట్లో ఉన్న సేమియాతో డ్రై ఫ్రూట్స్తో పాలు అయితే కూడా ఉన్నాయండి. ఇంకా నేనైతే ఇంకా సేమియా చేద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో ఉన్న వాటితో చేస్తే ఇంకా త్వరగా పని అయిపోద్ది. ఏదైనా ఇంకా బయట నుంచి తీసుకురావాలి వండాలి అంటే టైం అనేది కొంచెం వేస్ట్ అయిద్ది అనమాట. ఇంకా మనకి టైము తక్కువగా ఉంది, ఇంకా నమాజ్కి వెళ్ళే టైం కూడా అవుతుందన్నమాట. ఇంకా నేనైతే ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను పక్కన. అలాగే ఇంకా అల్లం కూడా క్లీన్గా మట్టి లేకుండా క్లీన్గా నీట్గా కడిగేసుకున్నాను వాష్ చేసేసి. మీరు ఎంతమంది ఈరోజు బగారా రైస్ చేశారు, అలాగే ఏ స్వీట్ ఐటమ్ చేశారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చికెన్ తెప్పించామన్నమాట. చికెన్ అయితే క్లీన్గా కట్ చేసేసి పెట్టేసుకుంది, ఏ వేస్టేజ్ లేకుండా. వేస్టేజ్ వచ్చేసి ఇంకా రాఖీకి అయితే సపరేట్గా తీసి పెట్టేసింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఇదైతే క్లీన్ చేయాలండి. కొంచెం కోల్డ్ అయింది కాబట్టి వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. అండ్ నెక్స్ట్ దీంట్లో అయితే వాటర్ వేసి క్లీన్గా కడిగేసి పెట్టేసుకోవాలి పక్కన. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం మనము వేసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపిస్తాను. మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్టే పడతారు, కాకపోతే ఏంటంటే కొంచెం వీటిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తే అప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి రైస్ చేసినప్పుడు, బగారా రైస్ అయినా బిర్యానీలోకైనా. నేను దీంట్లోకైతే కొంచెం చెక్క వేస్తున్నాను, అలాగే యాలకులు కూడా ఒక్కటే వేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే లవంగాలు మెయిన్ అండి, కొంచెం స్పైసీనెస్ కోసం. ఎక్కువగా వేసుకోవద్దు, అంటే మసాలా కాబట్టి మనము అదిగాక ఎండాకాలము కొంచెం గ్యాస్ ఫామ్ అయిద్ది, కొంచెం జాగ్రత్తగా కొంచెం లైట్గా వేసుకోండి ఇంగ్రీడియంట్స్ కూడా. అండ్ నెక్స్ట్ ఇవి అయితే నేను కొంచెం కొత్తిమీర వేసి పట్టేస్తానండి. అది కూడా నేను ఇప్పుడు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారా బాక్స్లో అన్ని ఐటమ్స్ అనేవి మా అమ్మ అయితే ముందుగానే తెప్పించి పెట్టేస్తుంది అనమాట. బయటికి వెళ్ళి ఇంకా తెచ్చుకోవాలి అనేది కాకుండా మొన్నే షాపింగ్ చేసాం కదా రిలయన్స్లో, మొత్తం యాలకుల దగ్గర నుంచి బిర్యానీలో వేసే ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంది. జాజికాయ, జాపత్రి, అలాగే ఇంక చెక్క, లవంగా, అండ్ నెక్స్ట్ యాలకులు, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ అనేది పెట్టేస్తుంది అనమాట. అంటే నాకు తెలిసి ఒక బాక్స్లో పెట్టుకోవడం మేలండి, ఎందుకంటే వెతుక్కోవడం కన్నా అప్పటికప్పుడు ఒక బాక్స్లో తీసేసి మనము అప్పటికప్పుడు పట్టి పెట్టుకొని మసాలాలు యూస్ చేసుకుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. అసలు రైస్ ఉడుకుతుంటే స్మెల్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి స్వీట్ ఐటమ్ చెప్పాను కదా, సేమియా అయితే ఈరోజు చాలా బాగా కుదిరిందనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఇంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు మొత్తం నేను ఘీలో వేసి వేయించేసానమాట. నేనైతే ఎక్కువగా బయట ఘీ అయితే వాడనండి, మా అమ్మ కూడా అంతే, ఇంట్లో అయితే తయారు చేస్తుంది ఘీ అయితే. ఆ ఘీ అయితే నేను వాడతాను, ఎందుకంటే బయట ఎలా ఉంటాయి ఏమో తెలియదు, కొన్ని ఉంటాయి మంచి బ్రాండెడ్వి, కాకపోతే ఏంటంటే మనము బయట తెప్పించిన పాలు దాని మీద ఉన్న మేగడతో చేస్తే ఆ టేస్ట్ ఆ రుచి వేరేగా ఉంటుంది నెయ్యికి. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర అనేది మొత్తం కట్ చేసుకొని, ఒక కట్ట కొత్తిమీర తీసుకొని మొత్తం కట్ చేసుకొని వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఒక బాక్స్ ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసి పెట్టేస్తుంది అనమాట మా అమ్మ అయితే. అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకోవడం టైం అనేది వేస్ట్ కదా, ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది. అలాగే దాంట్లోకి అయితే కొంచెం లైట్గా ఉప్పు అండి, ఎందుకంటే వాటర్ అనేది తక్కువగా పడుతుంది, అంటే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కొంచెం నిల్వ కూడా ఉంటుందన్నమాట స్టాక్ పెట్టుకున్న. ఇది వచ్చేసి చికెన్ అనమాట, వేస్టేజీ. మా రాఖీ గాడికి అయితే సపరేట్గా వండుతున్నాం అనమాట. కొంచెం లైట్గా సాల్ట్, అలాగే కొంచెం పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెమే వేస్తాము. ఎక్కువగా స్పైసీనెస్ ఎక్కువ ఘాటు ఉన్నా కూడా వాడు తిండు. కొంచెం లైట్గా నీళ్ళల్లో ఉడికిచ్చి కొంచెం మెత్తబడిన తర్వాత పక్కకైతే దింపేసి వాడికైతే అన్నంలో అన్నంలో వైట్ రైస్ ఉంటుంది కదండి, ఆ వైట్ రైస్లో కలిపి పెట్టేస్తే తినేస్తాడనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టి పెట్టేసుకున్నాను పక్కన. ఇక్కడైతే కొబ్బరి అయితే పడుతున్నాను అనమాట. ఇప్పుడు ఎక్కువగా అయితే కొబ్బరి పేస్ట్ వాడమండి, ఎందుకంటే గ్యాస్ అంటే గ్యాస్ టేబుల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు గ్యాస్ ఫామ్ అవుతుంది. కొంచెం తగిలినా కొంచెం కడుపు అనేది ఉబ్బరంగా ఉంటుందండి, అసలు చేత కాదు. ఇంకా ఈ ఎండాకాలం అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే ఇంకా కొంచెం మెత్తగా పట్టేసి పేస్ట్ పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చికెన్ అయితే వాష్ చేసేసి పెట్టేసింది అనమాట క్లీన్గా మా అమ్మ అయితే. ఎందుకు ఈ బుట్టలో ఎందుకంటే వేస్టేజ్ అంటే అంటే వాటర్ అనేది నీసువాసన అనేది ఉండదండి. ఆ బుట్టలో వేసేస్తే ఇంకా ముక్కలకి ఏ నీసువాసన అంటకుండా నీట్గా ఉంటుంది. ఆ వాటర్ అనేది కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను సేమియా ప్రిపేర్ చేద్దామని ఇంకా బాండి అయితే పెట్టేశాను. ఇక్కడ చూసారా, ఈ బాక్స్లో అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న హోమ్ మేడ్ గీ అనమాట. నేను ఒక వీడియో కూడా తీస్తానండి గీ ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు, అంటే గీ ఎలా తీస్తారు ఏంటి అనేది కంపల్సరీ నేను ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. కంపల్సరీ మీరు చూడండి. ఎందుకంటే మనం ఈజీ ప్రాసెస్ అది. చాలామంది ఆ చేసుకోవడం తెలియక బయట నుంచి అయితే కొని తెచ్చుకుంటారు, అది అంతగా టేస్టీ ఉండదు. ఇప్పుడు మనము బాండీలో వేసి హీట్ అవుతుంటేనే ఎంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది. ఎంత అంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి టేస్ట్ కూడా. అండ్ అలాగే ఇక్కడైతే స్లిమ్లో పెట్టేశాను కదా బాండి, నేను కట్ చేసేసి సేమియా ప్యాకెట్ దీంట్లో అయితే వేసేస్తానండి. మీలో ఎంతమందికి సేమియా పాయసం ఇష్టమో నా కమెంట్ బాక్స్లో చెప్పండి అబ్బా. తప్పకుండా వెళ్ళేటప్పుడు కంపల్సరీ లైక్ చేసి వెళ్ళండి. ఒక వీడియో తీయడం ఎంత కష్టమో ఒక యూట్యూబర్కే తెలుసు అనమాట. దాంట్లో ఎడిటింగ్ ప్రాబ్లం వచ్చినా లేకపోతే ఎక్కడైనా క్లిప్ మిస్ అయినా యాడ్ చేసి వాయిస్ ఈ వాయిస్ అనేది బ్యాక్గ్రౌండ్ నుంచి ఇచ్చి ఎక్స్ట్రా వాయిస్ కట్ చేసి అసలు ఒక వీడియో అప్లోడ్ చేయడం అంటే ఎంత ఆషామాషి కాదండి, అది ఒక యూట్యూబర్కే తెలుసు అనమాట. ఇంకొకటి, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడండి. ఒక వీడియో చూడగానే మీకు నచ్చితేనే ఇంకొక వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కంప్లీట్లీ ఫ్రీ అండి, మనకు అమౌంట్ ఏం కట్టాల్సిన అవసరం లేదు, భయపడొద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా హ్యాపీనెస్ అండ్ హ్యాపీగా ఉంటుందన్నమాట.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బాగా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టుగా గీలో అయితే వేయించేసి పక్కన పెట్టేశానండి. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అనేది పెట్టేశాను. బాదం అలాగే కిస్మిస్, జీడిపప్పు అనేది పెట్టేశానండి. ఇవైతే నేను మళ్ళీ బాండీలో కొంచెం గీ వేసి డ్రై ఫ్రూట్స్ అనేవి రోస్ట్ చేస్తాను. డ్రై చేసినవి ఇంకా దీంట్లో అయితే అంటే గసగసాలు వేసినా అలాగే కొబ్బరి తురుము వేసినా చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి తురుము ఏంటంటే పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. మనకి అప్పటికప్పుడు కొబ్బరి పేస్ట్ అంటే కొబ్బరి తురుము దొరక్కపోయినా ఓకే, ఆప్షనల్ మాత్రమే అది. లేకపోతే స్కిప్ చేసి ఉన్న వాటితోనే డ్రై ఫ్రూట్స్ బాగా వేయించేసి గీలో మనం ప్రిపేర్ చేసిన సేమియా చాలా బాగుంటుందన్నమాట. అలాగే మనము బగార్ రైస్ చేస్తున్నామని చెప్పాను కదా, బగార్ రైస్ అలాగే చికెన్ కర్రీ అవి కూడా నేను లాస్ట్లో ప్రిపేర్ చేసింది మొత్తం క్లిప్తో కూడా యాడ్ చేస్తానండి. ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇక్కడైతే జీడిపప్పు వేస్తున్నాను దీంట్లోనే. ఇంకా ఇవి నల్ల ద్రాక్ష ఉంటాయి కదండి, అవి నేను వేస్తుంది. అవి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మామూలుగా అయితే ఎండు ద్రాక్ష దొరుకుద్ది, కాకపోతే ఏంటంటే మేము ఎక్కువగా ఇవి యూజ్ చేస్తామన్నమాట. ఇంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి అవైలబుల్గా. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనము లో ఫ్లేమ్లో మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఎక్కువగా మాడినా కూడా టేస్ట్ అనేది పోయిద్దండి వీటికి. లైట్గా వేయించుకుంటూ ఉండాలి ఇవి గీలో. ఇంకేంటండి విశేషాలు చెప్పాలి. మీరు ఎలా పెద్దరాత్రి జరుపుకున్నారో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ రంజాన్కి అందరికీ నేను కంపల్సరీగా ఒక బ్లాగ్ అనేది తీసి పెడతానండి. ఆ రోజు ప్రతి ఒక్కరు ఆ రోజు కుదిరితే లైవ్ కూడా పెడతాను ఈవినింగ్. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే పాలు అనేది వన్ లీటర్ అనేది ప్యాకెట్ ఓపెన్ చేసేసి మరిగి మరగబెడుతున్నానండి. ఫస్ట్ ఒక పొంగు రాగానే యాడ్ చేసేసాను సేమియా అయితే. సేమియా మెత్తపడేంత వరకు షుగర్ అనేది యాడ్ చేయకూడదండి, ఎందుకంటే సేమియా అనేది ఉడకదనమాట సరిగ్గా. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత తర్వాత మనము షుగర్ అనేది యాడ్ చేయాలి.
పాలు అనేవి మరీ చిక్కగా ఉండాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఉండే కొద్దీ అవి చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుందన్నమాట. ఇదైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా దీంట్లో అయితే లాస్ట్లో మనం డ్రై ఫ్రూట్స్ అంటే గీలో డ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసేసాను. ఇంకా ఫైనల్గా అయితే మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. పెద్ద రాత్రి స్పెషల్ అనమాట. స్వీట్ కంపల్సరీ తిని భోజనం చేసి ఇంకా నమాజ్కి అయితే వెళ్ళాలి. ఇంట్లో మగపిల్లలంతా, ఇంకా అమ్మ నాన్నకైతే నేనైతే స్వీట్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా లాస్ట్లో బగార్ రైస్ అయితే క్లిప్ అనేది యాడ్ చేశానండి, కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందని. ఇక్కడ చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. దీంట్లో కూడా గీతోనే చేసిందండి ఇది ఆల్మోస్ట్. ఇక్కడ చూసారా చికెన్ కర్రీ సింపుల్గా చేసామన్నమాట. ఎందుకంటే ఇంకా టూ త్రీ డేస్లో ఎలాగ రంజాన్ ఉంది కాబట్టి ఇంకా ఆ రోజు ఇంకా దుమ్ము లేపడమే. ఇంకా ఫుడ్లో ఎలాంటి కాంప్రమైజ్ అయి కాంప్లిమెంట్ అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. రుమాల్ రోటీ, అలాగే ఇంకా బిర్యానీ, దాల్చా, భాజీ.